హాయ్ అండి, welcome back to my channel. Masala వంకాయ కర్రీ చేసుకోవడం ఎలా, గుత్తి వంకాయ కూడా అంటారు. గుత్తి వంకాయ మసాలా మీ మీ ఇష్టం అండి. కావాల్సినవి ఒక పావు కేజీ వంకాయలను తీసుకొని ఈ విధంగా నాలుగు చిలుకలుగా పెట్టుకొని పెట్టుకున్నాను. మసాలా కోసము రెండు ఉల్లిపాయలు, టమాటాలు, చెక్క, మిర్చి, ఎండు కొబ్బరి, నువ్వులు, లవంగా, ఇలాచి ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టాక చూద్దాము. మనం తీసుకున్న మసాలా అంతా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక ముందుగా మనము తీసుకున్న వంకాయలను ఫ్రై చేసుకుందాము. మూత పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాము. సరే, మూత తీసి చూద్దాము. వంకాయలు కూడా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. తీసాక చూద్దాం. అదే బాండిలో స్టవ్ కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఒక హాఫ్ పావు పోసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను వేసుకోవాలి. కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకుందాము. పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాము. మూత పెట్టుకుందామండి. మగ్గాక చూద్దాం. మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఇందులో కరివేపాకు, సరిపడా కారం, సాల్ట్ ఒక స్పూన్, పసుపు పావు స్పూన్ వేసుకొని కలుపుకుందాము. ఇందులోనే వేయించుకున్న ధనియాల పొడి హాఫ్ స్పూన్, గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకుందాము. ఈ విధంగా కలిసిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకుందాము. ఉడికాక చూద్దాము. మూత తీసి చూద్దాము. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చాక మనము ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలు వేసుకుందామండి. కలుపుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. మనం ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, టేస్టీ టేస్టీ మసాలా వంకాయ కర్రీ రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పులావ్ తోటి, బిర్యానీ తోటి, అన్నంతో, చపాతీతోటి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పైనుంచి కొంచెం కొత్తిమీర. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.